Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగినని చెప్పండి. మన kakinada Mainroad ఏరియాలో బిజినెస్ చేయడానికి మంచి commercial Space Building కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. మన kakinada Mainroadలో C M R shopping mall ఎదురుగా G plus three commercial space building అయితే రెంట్కుంది. ఇదే ఆ బిల్డింగ్. మీకు అవుట్ సైడ్ లుక్ అంతా కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సో ఈ బిల్డింగ్ Total Space వచ్చి seven nought eight square yards ఉంది. దీనిలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వచ్చి six hundred and twelve square యార్డ్స్లో అయితే చేశారనమాట. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ చూస్తే సుమారు తొమ్మిది కార్ల వరకు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. సో కంప్లీట్గా అవుట్ సైడ్ లుక్ అంతా కూడా మీకు ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. అండ్ మోర్ డీటెయిల్స్ స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను అనమాట. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాను. సో ఇంకా ఏమైనా మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు యూజ్ అవుతుందని చెప్పేసి. సో ఇదంతా కూడా మీకు కంప్లీట్గా అవుట్ సైడ్ లుక్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాము. సో ఎంట్రన్స్ డోర్స్ ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది అనమాట. ఈ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి two thousand one hundred and square feet అయితే ఉంటుంది. ఇక్కడ ఇంచుమించు మనకి రూమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. రూమ్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా కూడా ఉన్నాయి. మీకు క్లియర్గా చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ లైటింగ్ లేదు, దానివల్ల కొంచెం డిమ్గా కనిపిస్తుంది అనమాట. ఈ commercial Space Building హాస్పిటల్స్కి, కాలేజెస్కి, బ్యాంక్ సెక్టర్, లేదంటే consultancy centers, showrooms, shopping malls, medical labs ఇలా దేనికైనా చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇన్ కేస్ మీరు ఏమైనా వన్స్ విజిట్ చేయాలన్నా లేదా ఇంకా మోర్ డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలి అన్నా కూడా స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, మీరు చెక్ చేసుకోవచ్చు. మోర్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో చాలా రూమ్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఇలా బ్యాక్ సైడ్కి ఒక ఎంట్రన్స్ డోర్ కూడా ఉంది. సో ఇలా సో ఇందాక మీకు ఎంట్రన్స్లో చూపించాను కదా, ఇలా పార్కింగ్ ఏరియా టైపు మొత్తం చుట్టూ అదనమాట. Then next వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఏంటంటే మనకి two thousand five hundred square feet అయితే ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి మీకు ఆపోజిట్లో సిఎంఆర్ షాపింగ్ మాల్ కూడా కనిపిస్తుంది. ఒక పది అడుగులు వేస్తే వచ్చేసేలా ఉంటుంది అనమాట. సో ఈ బిల్డింగ్కి సిఎంఆర్కి మధ్యలో ఎంతో గ్యాప్ లేదు. మీకు ఇక్కడ నుంచి చూస్తే చూడండి, ఇది మెయిన్ రోడ్డు, దక్షిణ హవేలి కూడా కనిపిస్తుంది కదా. దక్షిణ హవేలి పక్క నుంచి లోపలికి వస్తే ఇదనమాట.
సో ఫస్ట్ ఫ్లోర్ లోపల కూడా అంటే ఇవి ఏంటంటే ఇదివరకట్లో లైక్ స్కానింగ్ సెంటర్స్, కొన్ని హాస్పిటల్స్ అలా అనమాట, ఆ పర్పస్ యూజ్ చేసినవే. సో కాబట్టి మీకు ఏంటంటే టోటల్ బిల్డింగ్ కావాలి అన్నా అలా కూడా మీరు రెంట్కి తీసుకోవచ్చు. లేదు అంటే ఫ్లోర్స్ వైజ్ ఏమైనా కావాలన్నా కూడా మీకు అలా కూడా రెంట్ అవైలబుల్ ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా స్పేషియస్గా, రూమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకునేలా ఉన్నాయన్నమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా business purpose commercial space building రెంట్కి కావాలి అనుకున్నా లేదా మీకు కావాలనుకున్నా ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా షేర్ చేస్తారని అని కూడా అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడాని, గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అయింది కదా, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి two thousand five hundred square ఫీట్లో అయితే ఉంది. టోటల్గా చూసుకుంటే seven thousand one hundred square feet space అయితే కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి ఉందన్నమాట. మీకు చెప్పాను కదా, సో మనకి కంప్లీట్ బిల్డింగ్ అయినా తీసుకోవచ్చు, లేదా ఫ్లోర్ వైజ్ అయినా కూడా రెంట్కి ఇస్తామని అయితే చెప్తున్నారు. టోటల్ బిల్డింగ్ రెంట్ వచ్చి టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, మీరు ఇంకా మాట్లాడుకోవచ్చు. సో ఇవే కాకుండా మనకి ఇది G plus three commercial space అని చెప్పాను కదా, సో మీకు పైన పెంట్ హౌస్లా కూడా ఉంటుందన్నమాట. సో ఇది ఈ విధంగా పైన అంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేది, అంటే పైన కూడా మనకి కొన్ని రూమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడడానికి. సో ఇలా మనం పైన ఏదైనా కొన్ని రూమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ పైన కూడా ఇదంతా కూడా మీకు చక్కగా వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి రామాలయం కానీ, దక్షిణ హవేలీ కానీ, టౌన్ హాల్ ఇవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట క్లియర్గా. సో ఇది కంప్లీట్గా మీకు commercial Space Building ఎలా ఉంది అనేది క్లియర్గా మీకు చూపించాను. మోర్ డీటెయిల్స్ కోసం మీరు కాంటాక్ట్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా విజిట్ చేయాలన్నా కూడా యూజ్ అవుతుంది అనమాట. Then next వచ్చేసి మీకు అడ్రస్ అయితే నేను క్లియర్గా చూపిస్తున్నాను. సో మెయిన్ రోడ్ ఉంది కదా, town hall, main road town hall ఆపోజిట్లో మీకు దక్షిణ హవేలీ కనిపిస్తుంది కదా, దక్షిణ హవేలీ పక్క రోడ్డే యాక్చువల్లీ టౌన్ హాల్కి ఆపోజిట్లో దక్షిణ హవేలీ పక్క రోడ్డు. ఇదిగో చూడండి, క్లియర్గా మీకు చూపిస్తున్నాను. అర్థం అవడం కోసం మీకు అడ్రస్ కూడా నేను క్లియర్గా షేర్ చేస్తున్నాను. దక్షిణ హవేలీ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మీకు బిల్డింగ్ అయితే కనిపిస్తుంది అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని, లైక్ చేస్తారని, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మోర్ వీడియోస్ కోసం kakinada Ammayi Kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel.